కర్నూలు జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి కోరుతూ ఈరోజు పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మంత్రివర్యులు టీజీ భరత్ను నూతన కర్నూలు నగరపాలక సంస్థ కౌన్సిల్ హాల్లో కలిసి జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఫోటో వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలలో జర్నలిస్టుల పిల్లలకు ఉచిత వైద్యం అందించాలని కోరారు. అక్రిడిటేషన్ కార్డులతో ఉన్న లేకున్నా గుర్తింపు కార్డులు ఉన్న అర్హులైన జర్నలిస్టులందరికీ మూడు సెంట్ల స్థలం ఇవ్వాలని, ప్రెస్ మీట్ క్లబ్ నిర్మాణం చేయాలని, రైల్వే పాస్లను జర్నలిస్టులకు ఇచ్చేలాగా చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈరోజు కర్నూలు జిల్లాలో పనిచేస్తున్న జర్నలిస్టులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే కర్నూలు జర్నలిస్టులకు ఓ పక్క ప్రెస్ క్లబ్ అయితేమి, మరో పక్క ఈ జర్నలిస్టులకు విద్య అయితేమి, అలాగే ఈ ప్రెస్ క్లబ్ కానీ సైట్ కానీ అన్ని సమస్యలతో సతమతం అవుతున్నాము. మేము ఈరోజు మన మంత్రి పరిశ్రమ దగ్గరికి రా, నా దగ్గరికి రా. శాఖ మంత్రివర్యులు టీజీ భరత్ గారిని కలిసి మా సమస్యలపైన వినతి పత్రం ఇచ్చాము. అయితే సమస్యలు ఏమంటే రైల్వే పాసులు పునరుద్ధరించాలని, ప్రెస్ క్లబ్ నిర్మాణం చేపట్టాలని, జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేట్ పాఠశాలలో ఉచిత విద్య ఇవ్వాలని చెప్పేసి మేము అనేక సమస్యలతో కూడుకున్న అర్జీని టీజీ భరత్ గారికి మంత్రివర్యులకు ఇచ్చాము. కనుక మంత్రివర్యులు గారు మా అర్జీని, మా సమస్యలను పరిష్కరించే విధంగా సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వగలరని మేము సవినయంగా మంత్రి టీజీ భరత్ గారిని కోరుతున్నాము. ఇప్పుడు ఒక ఐదు సెకండ్లు ఇది.